హాయ్ అండి, welcome to Neeru Vlogs. ఈరోజు నేను చూపించబోయే recipe వచ్చేసి మంచి స్నాక్ ఐటమ్ అండి. పిల్లలకి చాలా నచ్చే స్నాక్ ఐటము. ఈ చందమామ బిస్కెట్లు అని వస్తుంటాయి కదా, అవి చూపిస్తున్నాను. నో మైదా అండి, మైదాతో కాదు, హెల్దీ వేలో చూపిస్తున్నాను. పిల్లలకి చాలా మంచిది, ఎన్ని తిన్నా కూడా ఎటువంటి ప్రాబ్లం ఉండదు. సో ఇప్పుడు ముందుగా ప్రొసీజర్ వచ్చేసి నేను ఉప్మా రవ్వతో చేస్తున్నాను. ఉప్మా రవ్వ వచ్చేసి టూ కప్స్ తీసుకున్నాను. మిక్సీ జార్లో టూ కప్స్ ఉప్మా రవ్వ వేసాను. సెమోలినా ఉంటుంది కదా అది. సో వేసి ఒక స్పూన్ పంచదార, సరిపడా సాల్ట్ వేసి ఒకసారి అట్లా గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా అవసరం లేదు, మొత్తం కలిసేట్టుగా ఒకసారి అట్లా గ్రైండ్ చేసుకొని తీసేసి పెద్ద బౌల్లో వేసుకోవాలి. వేసుకొని ఇంకా అందులో నెయ్యి వేసుకోవాలండి. టూ త్రీ స్పూన్స్ వేసాను నెయ్యి. వేసి ఇక పిండి మొత్తం కలిసేట్టు కలిపేసుకున్నాను. ఇంకా పెద్దగా ఇంగ్రీడియంట్స్ కూడా ఏం అవసరం లేదండి, ఇవే, ఇంకా ఏమీ కలపలేదు నేను. మంచిగా చాలా టేస్టీగా ఉంటాయి. సో ఇంకా ఈ నెయ్యి పిండి మొత్తం కలిసేట్టు కలిపేసిన తర్వాత ఇంకా నెక్స్ట్ అందులోకి వాటర్ వాటర్ తీసుకున్నాను. వాటర్తో పిండిని కలుపుకోవాలి. నేను తీసుకున్న టూ కప్స్ రవ్వకి ఒక డేలోనే snacks అండి. అంటే ఒక ఒక డే కూడా కాదు, ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అంతే ఫినిష్ అయిపోయినాయి. నేను చేసినంతసేపు కూడా పట్టలేదు అవి ఫినిష్ అయిపోవటం కోసం, వెంటనే అయిపోయినాయి. సో ఇంకా టూ కప్స్ రవ్వ నేను క్వాంటిటీ చెప్తున్నాను, దాన్ని బట్టి మీరు క్వాంటిటీ పెంచుకోవచ్చు. ఇంకా నేను వాటర్ పోసి కొంచెం కొంచెంగా పోస్తూ పిండి మొత్తాన్ని కలుపుకున్నాను. పిండి మనకి ముద్ద చేసే విధంగా రావాలండి, గట్టిగా అయితే కలపకూడదు పిండిని. కొంచెం కొంచెం నీళ్ళు యాడ్ చేసుకుంటూ, వాటర్ యాడ్ చేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి పిండి మొత్తాన్ని. ఒక ముద్దలాగా మంచిగా సాఫ్ట్ డౌలాగా వచ్చేస్తుంది అండి. గోధుమ పిండి చపాతి పిండి ఎలా కలుపుతామో అలా వచ్చేస్తుంది, చక్కగా నీట్గా వచ్చేస్తుంది పిండి మొత్తము. అట్లా కలిపేసుకొని ఒక్క ఫిఫ్టీన్ మినిట్స్ అయితే పక్కన ఉంచేసుకోవాలి పిండి. చూడండి నేను కలుపుతున్నాను, కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేస్తున్నాను, ఒక్కసారి పోయట్లేదు నేను వాటర్, కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ పిండి మొత్తాన్ని కలిపేసుకోవాలి. నా ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ నా ఛానల్కి చాలా అవసరము. ఇదిగోండి పిండి అయితే కలిపేసాను, చక్కగా ముద్దలాగా వచ్చేసింది, సాఫ్ట్గా ఉంటుంది కూడా. ఈ పిండి కలుపుకోవటంలోనే ఉంటుంది, చాలా ఓపికగా కలుపుకోవాలి, వాటర్ పోసుకుంటూ పోసుకుంటూ కలుపుకోవాలి.
ఇదిగోండి, పిండి అయితే రెడీ అయిపోయింది. దీన్ని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయితే నానబెట్టేయాలి. మూత పెట్టేసి తడిగుడ్డ అయినా పెట్టేయచ్చు, గిన్నె అయినా బౌల్ ఇచ్చేసి ఉంచేయచ్చు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి బౌల్లో ఒక వేరే చిన్న బౌల్ తీసుకున్నాను. బౌల్లో టూ త్రీ స్పూన్స్ నెయ్యి అయితే వేసుకున్నాను. వేసుకుని అందులో టూ స్పూన్స్ గోధుమ పిండి కలిపాను. ఇది పిండికి వాడటం కోసం, బిస్కెట్స్కి వాడటం కోసం ఇట్లా గోధుమ పిండి కలిపేసి వాటిని బాగా కలిపేసాను. గోధుమ పిండిని నెయ్యిని బాగా కలిపేసి పక్కన ఉంచేసుకున్నాను బౌల్ని. ఇదిగోండి, ఇలా ఇలా కలిపేసి పక్కన ఉంచేసుకోవాలి. పిండి కూడా నానిపోయింది. ఇంకా పిండి కూడా చూడండి, తీసి ఒక్క ఒక్కసారి అట్లయితే కలుపుకోవాలి మళ్ళీ పిండిని. అదిగోండి, పిండి చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో. ఇట్లా ఇంకా సమంగా భాగాలుగా తీసి ఇవి బాల్స్ అన్నీ రౌండ్గా సమంగా ఉండాలి. అన్నిటిని అట్లా చేసుకొని పక్కన ఉంచుకోవాలి. పిండి చేతికి అంటదండి, ఒకవేళ అంటిద్ది అనుకుంటే లైట్గా ఆయిల్ అయితే రాసుకోండి. ఇంకా దీని ఇగోండి మొత్తం చేసేసాను. ఇంకా నెక్స్ట్ చపాతీలుగా ఒత్తుకోవటమే. పిండి అద్దుకోవాలి లైట్గా, పిండి అద్దుకుంటూ చపాతీల్లా చేసుకోవాలి. ఇట్లా మూడు చపాతీలు చేసుకున్నాను. మూడు చపాతీలు చేసేసి రెండు పక్కన పెట్టేసి ఒక దాని మీద ఇందాక గోధుమ పిండి నెయ్యి కలిపి పెట్టాం కదా, అది స్ప్రెడ్ చేశాను. ఒక స్పూన్ వేసి స్ప్రెడ్ చేశాను దాన్ని. ఇదిగోండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా మొత్తం చపాతీ మొత్తం వచ్చేట్టుగా స్ప్రెడ్ చేసేసుకున్నాను. ఇంకా నెక్స్ట్ ఇంకొక చపాతీ తీసుకొచ్చి దాని మీద వేసాను. ఇదిగోండి, ఇలా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా చేసుకోవాలి. మళ్ళీ దాని మీద ఇంకొక స్పూన్ ఈ గోధుమ పిండి నెయ్యి మిశ్రమం వేసి మళ్ళీ స్ప్రెడ్ చేసుకోవాలి నీట్గా. మొత్తం ఈవెన్గా రావాలి. నెక్స్ట్ ఇంకొక మూడు చపాతీలు చేసి పెట్టాం కదా, ఇంకొకటి ఉందిగా, అది కూడా తీసుకొచ్చేసి దీని మీద పరిచేసేయాలి. ఇదిగోండి, ఇలా మళ్ళీ ప్రెస్ చేసేసుకోవాలి. కొంచెం పల్చగా ప్రెస్ చేసేసుకోవాలి. మూడింటిని కలిపేసి పల్చగా ప్రెస్ చేసుకోవాలి. ఇంకా కింద అయితే ఏం అతుక్కోదు, పిండి అయితే అద్దుతున్నాం కాబట్టి లైట్గా. ఇప్పుడు పిండి ఏం అద్దనవసరం లేదు, ఏం అతుక్కోదు. ఇంకా పల్చగా ప్రెస్ చేసేసుకొని ఈ మందు బాటిల్స్ మీద మూతలు ఉంటాయి కదా చిన్నవి క్యాప్స్, అట్లాంటివి అయినా చూసుకోవచ్చు, ఏదైనా చూసుకొని వాటిని హాఫ్ మూన్ షేప్లో కట్ చేసుకోవాలి. ఇదిగోండి నేను చేస్తున్నాను చూడండి. నేనైతే చిన్నది గ్లాస్ ఒకటి ఉంది, కన్నయ్యకి పాలు పెట్టే గ్లాస్ అది, ఆ గ్లాస్తోనే కట్ చేస్తున్నాను హాఫ్ మూన్ షేపు. చూడండి నేను ఎలా కట్ చేస్తున్నాను. ఇట్లా చిన్నవి మూతలు ఏమైనా దొరికితే వాటితో చేసుకోవచ్చు. ఇట్లా మొత్తము చపాతీ మొత్తం ఇంకా అట్లానే కట్ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. సైడ్స్ ఇంకా మిగులుతాయి కదా, వాటిని పక్కన ఉంచేసుకోవాలి. అవి ఏం చేయాలని నేను చివరిలో చెప్తాను. ఇవి చూడండి, కాజు షేప్ వచ్చేసింది కదా. ఇదిగోండి చూడండి, మొత్తం అట్లా చేసేసాను. చక్కగా హాఫ్ మూన్ షేప్ వచ్చింది కదా. అన్నిటిని ఇట్లా కట్ చేసుకొని ఉంచేసి ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. అతుక్కోవండి ఇవి. ఇంకా ఆయిల్ పెట్టేసి బాగా వేడెక్కిన తర్వాత ఇవి వేసేసాను. వేసిన వెంటనే గెంటె పెట్టి కదపకూడదు, ఒక్క నిమిషం అట్లా ఉంచేసి నెక్స్ట్ కదపాలన్నమాట. ఈ పిల్లలకి స్కూల్ నుంచి రాగానే మనం చేసి పెట్టామంటే చాలా ఇష్టంగా తింటారు. మనకి చాలా ఈజీగా అయిపోయినట్టుగా ఉంటుంది. కొంచెం ఎక్కువ క్వాంటిటీ చేసి పెట్టుకున్నామంటే టూ త్రీ డేస్ అట్లయితే వస్తాయి పిల్లలకి. వన్ వీక్ నిల్వ ఉంటాయండి ఇవి. ఇక చూడండి చక్కగా వేగినాయి కదా. ఇంకా సైడ్స్ పిండి తీసి పక్కన పెట్టాం కదా, వాటిని ఇట్లా కట్ చేసేసుకుంటే ఇవి ఇంకా వీటిని చేసుకోవడం కుదరదు ఇంకా, అందుకని చెప్పేసి ఇట్లా కట్ చేసేసి వీటిని కూడా వేపేసాను. ఇది ఒక షేప్ అన్నమాట. ఏమన్నా కత్తెరతో కట్ చేసేసాను ఇట్లా. చాలా బాగుంటాయండి snacks, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చాలా ఈజీగా ఉంటాయి, తొందరగా అయిపోతుంది. పిల్లలకి కొంచెం డిఫరెంట్గా పెట్టిన వాళ్ళం అవుతాము. ఎప్పుడు ఒకటే స్నాక్ కాకుండా కొంచెం డిఫరెంట్గా చేసి పెట్టినట్టు అవుతుంది. ఇదిగోండి నేను వేపేసాను, అన్నిటినీ కూడా చేసి వేపాను. చూడండి ఎంత క్రిస్పీగా ఉన్నాయో, గుల్ల గుల్లగా బాగుంటాయి, గట్టిగా ఉండవు అస్సలకి. ఇంకా వీటిని ఏం చేస్తున్నానంటే నెక్స్ట్ మనం ఆల్రెడీ ముందే పిండిలో సాల్ట్ అయితే కలిపాము, కానీ నేను లైట్గా సాల్ట్ కారము జల్లాను. జల్లి వాటిని మొత్తాన్ని ఈవెన్గా కలిపేసాను. చాలా బాగుంటాయండి, అసలు చాలా టేస్టీగా ఉంటాయి. ఎక్కువ కారం కూడా ఉంటుంది, లైట్గా కారం జల్లాం కాబట్టి ఎక్కువ అనిపించదు. పిల్లలకి పెద్దోళ్ళకైనా ఎవరికైనా కూడా snacks చాలా టేస్టీగా ఉంటాయి, చాలా ఇష్టపడతారు కూడా. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇదిగోండి కత్తెరతో కట్ చేసిన షేప్ అవి, అవి కూడా ఎంత క్రిస్పీగా వస్తున్నాయి చూడండి అసలుకి. నా ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ నా ఛానల్కి చాలా అవసరము. బాయ్.